హలో అండి అందరికీ నా మైక్ ఇది రెండు మీకే ఇచ్చానా?
ఇక్కడ ఒకటి పెట్టారు.
ఓకే. హలో అండి అందరికీ నమస్కారం. హలో అండి అందరికీ నమస్కారం. ఇప్పుడైతే అక్క పులిహోర చేయబోతున్నాము.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మైక్ తీసుకోక మాట్లాడు.
కాదే ఇక్కడ ఇక్కడ కూడా ముగ్గు, మా ఆవిడ ఇక్కడ కూడా ముగ్గేసింది, గంట పెడితే మొత్తం ముగ్గు అంటుంది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరు ఈరోజు ఏ పని మొదలుపెట్టినా, ఏది స్టార్ట్ చేసినా అన్నీ మీకు సక్సెస్ తేవాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. All the best.
So ఇది సునీత దీంట్లో చింతగుజ్జుని ఉడకబెట్టిందండి.
ఏం వేయలేదు, దాంట్లో ఉప్పు వేయలేదు, సాల్ట్ వేయలేదు.
ఉప్పు కూడా వేయలేదా?
కలపనా?
చే శుభ్రంగా కడుక్కున్నావా?
కలుపుకుని వచ్చాను
మళ్ళొకసారి కడుక్కో, మేము కదా తినేది.
అంటే చూసావా అక్క?
పల్లి నూనె వేస్తున్నాను. పులిహోరకి పల్లి నూనె చాలా బాగుంటుంది. ఒక నిమిషం ఆగు.
మంచిగా కాగనివ్వాలి పల్లి నూనె.
పల్లి నూనె బాగా వేగిన తర్వాత ముద్దింగువ అయితే ఇంకా బాగుంటుంది. ఇంగువ ఉందా? ఉండాలి కదా మన దగ్గర.
ఖమ్మంలో ఉంది, ఇక్కడ లేదు.
అవునా? వేరుశనగ గుండ్లు, పచ్చిమిర పచ్చిమిరపకాయలు మా ఆవిడ చీల్చింది, చీల్చకూడదు బేసిక్గా,
చీల్చాలి
మొన్న సండే తీసుకొచ్చింది
అంటే పొడుగ్గా వేస్తే బాగుంటుంది కదక్క.
పొడుగ్గానే, కట్ చేయకుండా పొడుగ్గా చీల్చి వేయాలి.
కానీ కట్ చేయకుండా.
అక్క. పచ్చిమిర్చి బాగాలేవు, అటు సగం ఇటు సగం కట్ చేసేసా, మంచిగా ఉన్నాయి.
పోపు గింజలు, పసుపు
ఉప్పు
చింతపండులో పసుపేసి ఉడకబెట్టలేదా?
ఇవాళ ఉడకబెట్టలేదు.
ఉడకబెట్టాలి.
ఉడకబెట్టాలి. అట్లనే పిసకద్దు, ఇట్లా అనాలి.
పసుపు ఉప్పేసి
పిసకద్దు, ఇట్లా కలపద్దు, ఆహా కలపద్దు, ఆహా పిసుకుతుంది
అన్నము ఇక్కడ ఉండలు ఉండలు పిసకడం అంటే ఉండలు ఉండలు అన్నం చల్లారబెట్టి చాలా సేపు అయిపోయింది.
చల్ల.
రెండు గంటలు అయిపోయింది అన్నం చల్లారబెట్టి.
ఆగ వేస్తుంత
ఫస్ట్ పసుపు వేయాలి ఎప్పుడైనా సరే.
వేస్తాక నేను పోపులు వేసుకుంటా.
అన్నం చింతపండులో వేయలే కాబట్టి అన్నంలో కొంచెం వేయాలి.
చింతపండు ఎందుకే లేదంటే ఏనేసేది నేనేసేది ఇద్దరు తెలియదని.
మళ్ళీ పోపులో వేసుకో.
ఏంది వేస్తా అంతే అంతే. ఇట్లా ఇట్లా పులిహోర కలపడం నేర్పుతున్నా మామిడికి. సరే అండి, ఇప్పుడు దీంట్లో
ఇప్పుడు నేర్పేం చేస్తావు?
ఇంగువ వేస్తున్నాను.
నిలబడిపోయింది.
ఇంగువ మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇట్లా కాగాలి నూనె. నూనె ఇట్లా కాగినప్పుడు పోపు చక్కగా వేగుతుంది.
పోపు దినుసులు కరకరకరలు ఆడాలి.
చాలా రోజులు అవుతుంది.
ఆవాలు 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 తక్కువ ఉన్నాయి, జీలకర్ర తక్కువ ఉన్నాయి పోపులో.
లోపు డబ్బాలో ఉంటాయి, ఆ లోపల ఉంటాయి అక్కగో
వామ్మో,
ఆ డబ్బాలు జీలకర్ర కొంచెం ఉంటుంది, ఆవాలు సపరేట్గా ఉంటాయి, మినప్పప్పు కూడా సపరేట్గా ఉంటుంది.
జీలకర్ర పైన ఉంది చూడు, ఆవాలు నేను తీసిస్తా.
ఆవాలు స్టవ్ తగ్గించుకోవాలి, మాడిపోతుంటుంది.
ఏంది జీలకర్ర ఎడబెట్టినావు అమ్మాయి?
కనపడుతుంది మా అక్క మనం జీలకర్ర నీ ముందు ఉంది అక్క, అదే చిన్న డబ్బా.
కనిపిస్తాం చిన్నగా ఉంది కదే. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు దొరకలేదా? నీకు దొరకదు లే. ఇగో దగ్గర జీలకర్ర ఇదే.
జీలకర్ర నిండుకుంది, రేపు తీసుకురావాలి మా బయటికి
ఇగో
ఓకే,
వెళ్ళి.
ఎక్కువ నేను వాడేది జీలకర్ర, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు.
పల్లీలు పల్లీలు ఎక్కువ తింటారా మీరు? చాలా ఎక్కువ ఎక్కువ వస్తే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో పసుపు
పల్లీలు నాకు కూడా ఇష్టం అక్క. ఖమ్మంలో ఉంది పులిహోర బీచ్ అక్క, మొన్న కాగబెట్టి అక్కడే పెట్టొచ్చాము.
నేను చేస్తా పులిహోర ఈసారి, నాది డిఫరెంట్ ఉంటుంది.
నువ్వు గత నెల రోజుల నుండి పులిహోర చేసి పెడతా లేదు, మళ్ళీ చేసావు.
ఏ ఆ రోజు చేసి ఇచ్చిన కదా.
మళ్ళీ నాకు జై
కొంచెమే.
అట్లా కాదు, ఇట్లా ఎక్కువ మరింత నేను చేసి పెడతా.
అక్క తినబుద్ధి అవుతుంది. నేను అక్కనన్నా నాకు బాగా ఇష్టం అక్క, చేసేది మరింత చేయక్క అని చెప్పా.
చేసి పెడతా చేసి పెడతా నేను చేసేది డిఫరెంట్గా ఉంటుంది, ఇలా ఉండదు.
నువ్వు కూడా కొంచెమే చేస్తున్నావు, నువ్వు కూడా కొంచెమే చేస్తున్నావు,
ఏం బాగా మంచిగానే చేస్తుంది.
అది ఆమెకే సరిపోద్ది.
అంటే అంత తింటానా నేను?
డెఫినెట్ పులిహోర మాత్రం తింటుంది అక్క, కొంచెం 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 లోపలికి పోనిస్తూనే ఉంటుంది.
చింతపండు అంటే బాగా ఇష్టం నాకు పులిహోర.
నాకు కూడా ఇష్టం సునీత, మన కోసం ఏం చేసుకుందాం. శ్రీతజ అస్సలు తినదు,
అంటే రోజు మన కోసం చేసుకోవట్లేదు అక్క.
శ్రీతజ అస్సలు తినదు.
కొంచెం సాల్ట్ పోపులో వేస్తాను నేను, ఆ పాప పోపు కొంచెం ఉప్పు తగులుతుంటుంది.
నేను తింటా అక్క. నాకు పుట్నాల చట్నీ ఇష్టం. వీళ్ళు ఎవరు తినరు, నా కోసం ఒక్కోసారి చేస్తారు, ఒక్కోసారి చేస్తారు.
పుట్నాలు తిన్నాను నేను.
మన ఇద్దరం చేసుకుందాం ఏదున్నా.
ఓకే
వీళ్ళు తిననివన్నీ మన కోసం చేసుకుందాం. వాళ్ళ పెట్టొద్దు అసలు, టేస్ట్ కూడా చూపించొద్దు.
Thanks అక్క, అదే కదా కోరుకునేది మేము.
మంచి కుదిరినా కూడా టేస్ట్ చూపియం.
అసలు కుదిరిందని మేము ఎట్లా ఒప్పుకుంటాం, మేము తినం కదా.
ఓకే కలిపా.
సో సునీత శారీ అండ్ నా డ్రెస్ వచ్చేసి సాయి కలెక్షన్స్లో తీసుకున్నామండి ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా. తన ఇన్స్టాగ్రామ్ లింక్ మీకు కిందకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ క్లిక్ చేసి చూసి తను ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
చాలా బాగుంది శారీ కూడా, లైట్ వెయిట్గా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మేము ఏదనుకున్నాం అదే వచ్చింది.
బా పోపు అయితే ఎంత బాగా వేగిందో, కమ్మటి సువాసన.
అందుకే నేను చెప్పా ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ మంచిగా కాగాలి.
అక్క పట్కారివా సునీత చేది
ఏదసలు
అక్కడే ఉంటుంది అక్క, గిన్నెలోకి వెళ్ళిపోయిందా?
జరగక.
వెళ్ళిపోతుంది అది.
వెళ్ళిపోయిందంటే అటు చదివి పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు కడిగేసి గిన్నెలు. అందుకే ఇంకా టబ్బు నిండా గిన్నెలు ఉన్నవి, అవి అక్కడే ఉన్నవి. తీసి మళ్ళీ చదివితే టబ్బు ఖాళీ అయింది.
ఈ ఏకాదశి మేమందరం కలిసి పులిహోర ఇలా చేసుకున్నాము. చేయబెట్టకు చేయబెట్టకు తబుక్కుని పెట్టావు. నాకు ఈ పులిహోర ఇలా ముదురు పసుపు రంగులో వస్తే చాలా ఇష్టం
ఇంకా పాత చింతపండు వేసారు.
అక్క. లెమన్తో కలర్ వేరే ఉంటుంది కదా, లెమన్ రైస్ కలరు
అది
లెమన్తో ఆ కలర్ వేరు వస్తుంది.
ఇది చింతపండు
ఏదో రేడియం ఎల్లో లాగా వస్తుంది కొంచెం.
ఇదేమో చింతపండుది ఒకలాంటి కలర్ వస్తుంది, మామిడికాయ పులిహోరది ఇంకొకలాంటి కలర్ వస్తుంది, లేత పసుపు అదొక రకమైన కలర్ వస్తుంది.
అవునవును, కొం కొంచెం
దబ్బకాయ పులిహోర కూడా కలర్ చేంజ్ అయితే.
ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం డిఫరెన్స్తో ఉంటాయి.
మా వెంచర్లో ఉన్నప్పుడు మా సొంత చేసే దబ్బకాయ పులిహోరలు.
దబ్బకాయలు కావాలి, దబ్బకాయలు లేవు అసలు.
అబ్బ వెళ్ళాలక్క, సండే ఇంటికి వెళ్ళి రావాలి. అక్కడ మామిడికాయలు, దబ్బకాయలు, కలంకాయలు, సపోటా, దాని అన్నీ వచ్చిన గోరింటాకు కూడా తెచ్చుకోవాలి ఇంటికి వెళ్ళి.
సండే కాకుండా ఈ మధ్యలో వెళ్ళేది ఉందా చందు?
సండే వద్దు.
సండే కాకుండానే వెళ్ళేది ఉందా?
అంటే వీళ్ళు స్కూల్ ఉంటుంది అక్క, మధ్యలో నాకు వెళ్ళడం.
సండేను మంగళవారం కాకుండా.
ఓహో మీ మీ వెళ్దాం అక్క, మేము వెళ్ళినప్పుడు చెప్తాలే.
నాకు సండేనే ఖాళీ అవుతాక.
నన్ను నా ఇంటి దగ్గర వదిలేయండి, నేను అన్నీ కోసుకొని రెడీ.
ఓకే,
నన్ను సునీతను అక్కడ వదిలేయండి, మేము కోసుకొని రెండు వాటర్ బాటిల్ ఓ రెండు వాటర్ బాటిల్స్ ఇవ్వండి, నన్ను సునీతను అక్కడ వదిలేయండి.
చింత చిగురు అయితే ఎంత బాగుందో.
ఎందుకు వాటర్ ఇంట్లో ఉన్నాయి.
మా ఇల్లు ఉందిగా.
ఓ రెండు సంచులు పట్టుకొని పోతాం. ఇక తిండొద్దు ఏమొద్దు.
కలంకాయలు అక్క మేము కోసి వీడియో పెట్టాము. నెక్స్ట్ డే వెళ్ళిపోయేసరికి అసలు లేవు కదా.
ఇప్పుడు వస్తాయి బాగా, ఇప్పుడు వస్తాయి బాగా.
మూడు కేజీల కాయలు వెళ్ళాయి ఆ రోజు.
మమ్మలు రండి టేస్ట్ చేతులు కానీ.
కానీ ఇది అన్యాయం చందు, నేను ఉపవాసం ఉన్న రోజు ఇంత కలర్ఫుల్గా అన్నీ చేసుకొని మీరు నా ముందు పెడితే ఇది అన్యాయం.
అక్క అక్క ప్రసాదం ప్రసాదం ఉందిగా, తినొచ్చు కదా.
ప్లస్ నైట్ ఇప్పుడు తిన్ను నేను.
సరే తీసి పక్కన పెడతా నీకు.
నీకు పక్కన పెడతాం అక్క.
కానీ ఎన్ని పులిహోరలు చేసినా సరే నీ చింతపండు చేసినంత టేస్ట్ రాదు. నిమ్మకాయ అయినా దబ్బకాయ అయినా మామిడికాయ అయినా.
నే నేను చేసే చింతపండు ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసి ఖచ్చితంగా అది బ్లాగ్ చేసి పెడతాను, మీకు తినిపిస్తాను.
తిన్నాం మొన్న నేను, బాగుంది.
చూసారా ఎంత బాగా కుదిరిందో.
అందులో కొంచెం చింతపండు పులుసు తక్కువైందని నిమ్మకాయ పిండా.
సుంత కెమెరా చేయగడుకోపు సుంత, నువ్వు చేయగడుకొని కెమెరా ఇవ్వు.
కెమెరా దేవమ్మా
ఒకవేళ చింతపండు పులుసు పులుపు తక్కువైనట్టు, చింతపండు పులుసు తక్కువైనట్టు అనిపిస్తే మీరేం టెన్షన్ పడొద్దండి. ఒక నిమ్మకాయ పిండండి, అసలు ఇంకా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి మా అమ్మ వచ్చినప్పుడు అట్లనే అయింది. అమ్మ పుల్లగా తింటుంది అనమాట, పులుపు సరిపోలేదంటే దాన్ని ఏం చేయాలా అని ఆలోచించి నేను రెండు నిమ్మకాయలు పిండేసా, అందులో పోపెట్టా. మళ్ళా అసలు దుమా దుమా ఎగిరిపోయిందండి పులిహోర ఆ రోజు. వరెవ ఏమి కలరు.
ఎంత బాగా కుదిరిందో. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. దానను ఆహా సో యోధమ్మా ఒకసారి రా, అమ్మకు అందరికి ఒకసారి నేను టేస్ట్ చేపిస్తాను. ఒక దాంట్లో తీసుకుందాం.
ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి ప్లేట్స్, బౌలు, బౌల్స్ అడుగు వెళ్ళిపోతాయి.
గారెలు తిన్నావా?
ఇంకా ఆరలు దీనిలో ఏం
నన్ను యోగమ్మను ఒక ఫోటో తీయవా?
ఆగను,
అట్లా ఒక ఫోటో కూడా మనం దిగలే.
మీకు జరగని ముందు రెండు దింపుతా.
తర్వాత దింపచ్చులే, నేను దింపుతా.
ఇప్పుడు కాదు అసలు, ఆ రోజు సాంగ్ అప్పుడు దిగాం.
సో అక్క ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా నా బంగారు తల్లికి
మరి
వెరీ గుడ్ క్లాప్స్.
బాగుంది.
అదిరిపోయిందంట,
హ్యాపీ తొలి ఏకాదశి నాన్న.
Thank you.
అదిరిపోయింది.
బాగుంది.
సుంత మమ్మీ మమ్మీ నువ్వు పట్టుకోపో, నువ్వు కవితకు నువ్వు పట్టుకోపో, నువ్వు ఎట్లా తినవా అదేళ్ళమ్మా.
అదిరిందయ్యా చంద్రం, అదిరిందయ్యా చంద్రం.
అలా అక్క ఇదంతా నీకే.
దిష్టి కొడుతుంది.
చి నీ దృష్టి కొట్టదులే అక్క, ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటాం.
Wow, what a cute family,
చేది అన్న
బాగుంది.
క్యూట్ ఫ్యామిలీ, క్యూట్ క్యూట్గా పులిహోరని ఎంజాయ్ చేస్తున్నారు.
బాగుందా?
Taste it, enjoy. Taste it, feel it.
వా
పలుకులు తగులుతుంటే
వాటర్ మంచిగా.
మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.
Thank you so much.